ఈ సమ్మర్లో ఇలా గనక మజ్జిగ చేసి తీసుకుంటే పెద్దలకి పిల్లలకి హెల్త్కి చాలా మంచిదండి. ముందుగా ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. ఇందులో కొంచెం అల్లం, చిన్న పచ్చిమిర్చి ముక్క, అలాగే కొంచెం కరివేపాకు, కరివేపాకు కానీ పుదీనా కానీ కొత్తిమీర కానీ మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోవచ్చు. అలాగే కొంచెం వేయించిన జీలకర్ర పొడి అండి. ఇది వేసి మజ్జిగ మిక్సీ పట్టేసుకున్నామంటే కనుక చక్కగా ఈ ఫ్లేవర్స్ అన్నీ పెరుగు చక్కగా పడతాయి. ఇలా మిక్సీ పట్టేసుకుంటే చక్కగా అవన్నీ మెత్తగా నలిగిపోతే ఆ ఫ్లేవర్స్ అన్నీ పడతాయండి. ఇలా స్ట్రైన్ చేసేసుకోండి. చాలామంది పిల్లలకి ఇలా తగిలితే కనుక తాగరు కదా, మా పిల్లలైతే ఏమి తగలకూడదండి. దీనిలో టేస్ట్కి సరిపడగా ఉప్పు, ఒక చెక్క నిమ్మ చెక్క, ఇంకొక వన్ లీటరు కూలింగ్ వాటర్ పోసేసుకుని పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తాగుతారండి. వాళ్ళు ఈ ఎండల వేడి నుంచి తట్టుకునే శక్తి కూడా మన శరీరానికి వస్తుంది. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ కూడా చక్కగా ఈ సమ్మర్లో ఆరారుగా మజ్జిగ తాగితే హెల్త్కి చాలా మంచిది. ఈ మజ్జిగని చక్కగా ఎలా ఎంజాయ్ చేయడం అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you.